నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కెనడాలోని బ్రాంప్టన్లో 54 అడుగుల ఎత్తైన శివుని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఉత్తర అమెరికాలోని అత్యంత ఎత్తైన శివుని విగ్రహంగా చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఇది అత్యంత గర్వకారణమైన విషయం. ఈ భారీ శివుని విగ్రహాన్ని ఇటీవల బ్రాంప్టన్లోని భవానీ శంకర్ ఆలయ సముదాయంలో వేలాది మంది భక్తులు మరియు పర్యాటకుల సమక్షంలో ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా భవ్యమైన రథయాత్ర కూడా జరిగింది. ఈ శివుని విగ్రహం కేవలం ఆధ్యాత్మిక పరమైనదే కాకుండా సాంస్కృతిక వారసత్వం, brampton గుర్తింపును కూడా మరింత బలోపేతం చేస్తోంది. ఈ భారీ విగ్రహాన్ని నరేష్ కుమావత్ అనే శిల్పి రూపొందించారు. బ్రాంప్టన్లో ఉండే హిందూ సమాజం సమిష్టిగా ఏర్పడి విరాళాలు సేకరించుకొని అలాగే అక్కడ ఉండే స్వయం సేవకుల విరాళాలతో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని పూర్తి చేయడానికి దాదాపు 2 సంవత్సరాల సమయం పట్టింది. నరేష్ కుమావత్ అనే శిల్పి ఇప్పటి వరకు 80కి పైగా దేశాల్లో విగ్రహాలను తయారు చేశారు. భారతీయ పురాణాలు, సాంస్కృతిక గుర్తింపుకు సంబంధించిన విగ్రహాలు, స్వతంత్ర సమరయోధుల విగ్రహాలను కూడా తయారు చేశారు. ఇక ఈ ఆలయానికి సంబంధించిన ట్రస్టీ తమేష్ సింగ్ మాట్లాడుతూ ఇది కేవలం విగ్రహం మాత్రమే కాదని రాబోయే తరాలకు స్ఫూర్తినిచ్చే సాంస్కృతిక ఆధ్యాత్మిక మైలురాయని అభివర్ణించారు. అలాగే brampton సిటీ సాంస్కృతిక వారసత్వాన్ని మరింత పెంచుతుందని, ప్రపంచంలోని విభిన్న సాంప్రదాయాలు ఎలా వికసిస్తున్నాయో చూపిస్తుందన్నారు. ఏదేమైనా ఒక హిందూగా నేను చాలా గర్వపడుతున్నాను. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.